ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఇక్కడ శ్రీ గురువు దగ్గర మంత్రదీక్షను తీసుకోవడానికి ఎవరు అర్హుడు అంటే అంతఃకరణ వృత్తులను ఎవడైతే ఉపశమింపజేసేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడో అటువంటి వాడు మాత్రమే గురువుపదేశం యొక్క మరి తీసుకోవడానికి వాడు అర్హుడు. అంటే గురువు దగ్గర మంత్రదీక్షను తీసుకోవడానికి వాడే కదా అర్హుడు. అటువంటి వాని మాత్రమే మంత్రదీక్ష అనేటువంటిది ఇవ్వబడుతూ ఉంది. ఎలాగంటే ఎవరికి మిక్కిలి ఆకలిగా ఉంటుందో వాడికి ఇచ్చినటువంటి పదార్థం వానికి చాలా రుచిగా దోస్తుంది. అంటే ఎందుకు? పదార్థం లేకపోతే శరీరం అనేది నిలవదు కాబట్టి. ఆ ప్రకారంగానే ఈ పుణ్యబుద్ధి కలిగినటువంటి వాడే తనను తాను తరింపజేసుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగిన వాడు మాత్రమే శ్రీ గురువు యొక్క మంత్రదీక్ష లేకుండా ఉండలేడు కదా. కాబట్టి పవిత్రమైనటువంటి బుద్ధి పుట్టినటువంటి వానికే ఈ యొక్క గురువు యొక్క మంత్రోపదేశము అనేటువంటిది తగింది అని ఎవరు చెప్తున్నారు? మహనీయులు మాత్రమే కాదు, వేదాంత శాస్త్రాలు కూడా అవే చెప్తూ ఉన్నవి. ఈ విషయాన్ని గురించే శ్రీ శంకర భగవత్పాదాచార్యులు అయినటువంటి శ్రీ శంకరాచార్యులు భజగోవిందంలో కూడా ఏం చెప్పారు? సత్తును ఆశ్రయించు, ఆ ఆశ్రయించినటువంటి వారి యొక్క సహవాసముతోటి నీకు ఆ నిస్సంగత్వము అంటే సంగము అనేది జగత్తుతో లేకుండా ఉంటుంది. అలా ఎప్పుడైతే నిస్సంగత్వము అనేది నీకు కలిగిందో నీకు ఎటువంటి కోరికలు ఉండవు. ఆ కోరికలు లేనటువంటి ఏ మాత్రము కూడా సూక్ష్మమైన పరమాణు స్వరూపమైనటువంటి కోరిక కూడా లేకుండా ఉంటుందో ఇంకప్పుడు నీకు నిశ్చలమైన తత్వము, శాశ్వతమైన నిత్యమైన సత్యమైన పరమాత్మ శాశ్వత తత్వము అనేటువంటిది సిద్ధిస్తుంది. ఆ నిశ్చల తత్వమునందు నీవెప్పుడైతే దీక్షాయుతుడివై ఉన్నావో నీవు జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందుతావు అని చెబుతూ, అంతేకాదు ఎవరైతే తపస్సు చేస్తారో వాళ్ళకి పాప శేషం మిగలకుండా పుణ్యమే సంప్రాప్తిస్తుంది. ఆ పుణ్యం శాంతిని కలిగిస్తుంది. ఆ శాంతి మరి పరమాత్మ స్వరూపమే అయిన శ్రీ సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యానికి చేరుస్తుంది. వానికి దేహ సంబంధమైన జగత్ సంబంధమైన విషయాలన్నీ కూడా నశించిపోతాయి. వాడు మోక్షము చెందాలి అనేటువంటి కోరికతోటి ఆత్మబోధన గురించి సముపార్జించాలి అనుకుంటాడు. ఆ విధంగా ఈశ్వరుని యొక్క అనుగ్రహము చేత వాడు ఈ యొక్క భిన్న భిన్న వాసనలను వర్జించేస్తాడు, వదిలివేస్తాడు. వదిలివేసి ఆ యొక్క ఆ పరబ్రహ్మతత్వమునందు వాడు ఎల్లవేళలా కూడా మరి దాని ఎందే స్థిరపడి ఉండాలి అని కాంక్షించినప్పుడు వాడు ఏం చేస్తాడు అంటే పరమాత్మతత్వాన్ని ప్రార్థిస్తూ శ్రీ సద్గురుమూర్తి యొక్క సాన్నిధ్యానికి చేరతాడు. ఇటువంటి వారికే కదా శ్రీ గురుదేవుని యొక్క ఉపదేశానికి అర్హత కలిగింది అని తెలియాలి అని చెబుతూ, అంతేకాదు ఏ ముముక్షువైతే అంటే ఎవరైతే మోక్షము చెందాలి అనుకున్నటువంటి వారు ఉన్నారో వారు తన యొక్క జగత్ సంబంధమైన మనసుని నశింపజేసుకొని ఏ యొక్క మానసికమైన సంకల్ప వికల్పాలతో కూడిన ఏ వాసన పరంపరతోటి దేహ పరంపరలను గావించుకుంటూ ఉన్నాడో అటువంటి విషయజనితమైన వాసనలను వదిలివేయాలి. అలా వదిలివేయాలి అనుకున్నటువంటి వాడు వానికి ఒక మార్గం తెలియదు, కానీ వదిలివేయాలి అనుకుంటాడు, వానికి కుదరదు, చేతకాదు. కాబట్టి ఇంకా వానికి దేనిపైన కోరిక ఉండదు. కోరికే లేకపోవడం వల్ల క్రోధం కూడా ఉండదు. ఈ కామక్రోధాదులు అనేటువంటివి లేకుండా పరమశాంతిని తో ఉండాలి అని చెబుతూ కోరికలే మూలం దేహోత్పత్తికి, ఈ యొక్క కోరికే ఈ ఉపాధి స్వరూపం అని వాడు తెలుసుకున్నప్పుడు కోరిక లేకుండా ఉండాలి. కోరిక వల్ల కోరిక తీరకపోతే కోపం వస్తుంది. ఆ కోపం హెచ్చి పూర్తిగా ఇది నాకే కావాలి అని మొండిగా తయారవుతాడు. ఆ మొండితనం కాస్త ఏమవుతుంది అంటే పూర్తి ఇక అది లేకపోతే నేను చచ్చిపోతాను, అది లేకుండా నేను ఉండలేను అనే మోహానికి లోబడిపోతాడు. దాని ద్వారా దాన్ని సాధించుకొని మదమెక్కి ఉంటాడు, నేను తప్ప దీన్ని ఎవరూ సాధించలేరు అని. తర్వాత వాడు మాత్సరం పొందుతాడు. ఏ విధంగా అంటే ఇది ఇతరులకు సాధ్యమయ్యే పని కాదు, నేను మాత్రమే సాధించగలను అనేటువంటి. వీటన్నింటికీ మూలమేంటి అంటే మోహానికి, మదానికి, మాత్సరానికి కూడా మూలమేంటి అంటే కామమే మోహంగా మారుతుంది, క్రోధమే మదంగా మారుతుంది, అంతేకాదు లోభమే మాత్సరంగా మారుతుంది. కాబట్టి ఇక్కడ మూలమేంటి? కామము అంటే కోరిక, కోరిక తీరకపోతే కోపము, కోపము కాస్త ఏ లోభత్వము అనేటువంటిది. ఈ లోభానికి ఈ కోపానికి కారణమేంటి? ఒక వస్తువు పట్ల వాడికి కలిగినటువంటి కోరికే. ఈ కోరికే లేకపోతే శరీరము అనేది లేదు కదా. కాబట్టి కామక్రోధాదులు లేనటువంటి పరమశాంతిని నేను వహించాలి అని ఎవడైతే ఇష్టపడుతూ ఉన్నాడో అటువంటి వాడు జీవుని యొక్క ఈశ్వరుని యొక్క, అంటే ఈశ్వరుడే జీవుడుగా అయ్యాడు. అక్కడ జీవుడు ఎందులోకి వచ్చాడు? జగత్తులోకి వచ్చాడు. జగత్తు అంటే ఏ జన్మించి గతించేటువంటి స్థితి ఏదైతే దేహాల పరంపర అంటే ఉపాధుల యొక్క పరంపర ఏదైతే ఉన్నదో వచ్చిపోయేటువంటి స్థితి కలిగినదే జగత్తు. ఆ జగత్తులోకి వచ్చినటువంటి జీవుడు వాడేమనుకుంటాడు? నేను ఈశ్వరుణ్ణి అనుకోడు. అక్కడ జీవత్వం నశిస్తే జగత్తు అనేది లేకుండా పోతుంది. ఆ జగత్తు లేదా జీవుడుగా ఉంటాడు. ఆ జీవుడు కాస్త ఈశ్వరతత్వాన్ని పొందాలి. అందుకే ఈ యొక్క జీవుడు ఈశ్వరుడు యొక్క, అంటే ఇక్కడ జీవుడు ఈశ్వరుడు ఇద్దరు ఉన్నారా? తెలియకపోతే ఇద్దరు కాదు, చాలామంది ఉంటారు. తెలిస్తే అక్కడ ఉండేది జీవ జగత్తులు ఉండవు, ఉండేటువంటిది ఈశ్వరతత్వమైన పరబ్రహ్మ స్వరూపమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క కోపము మరి కోరిక అనేది లేకుండా గొప్పదైనటువంటి శాశ్వతమైన శాంతిని వహించాలి అని కోరినటువంటి వాడు ఏం చేస్తాడు? జీవేశ్వరుల యొక్క, ఇంకా అంతేకాదు జగత్తు పరబ్రహ్మల యొక్క, అంటే ఇక్కడ జీవుడు ఈశ్వరుడు అనే భేదభావం కానీ జగత్తు పరబ్రహ్మము అనేటువంటి భేదభావాన్ని కానీ వదిలివేస్తాడు. వదిలివేయాలి అనుకుంటాడు. ఎందుకు? తనకి తెలియదు వదిలివేసేటువంటి తత్వం, అంతటి జ్ఞానం లేదు. కాబట్టి ఇక్కడ జగత్తు పరబ్రహ్మము అనేటువంటిది రెండు కాదు, పరబ్రహ్మ వస్తువే ఒకటే అయి ఉన్నది. జీవుడు లేడు, ఈశ్వరుడే అయి ఉన్నాడు అనే భావన వీడికి తెలుస్తుంది. కానీ జీవత్వం వదిలేసుకోవాలి, జగత్తుని వదిలేసుకోవాలి. వాడు పరబ్రహ్మతత్వం పొందాలి అంటే జగత్తు లేకుండా పోవాలి. వాడు ఈశ్వరతత్వం వల్ల అవ్వాలి అంటే వాడికి జీవత్వం నశించాలి. ఈ భేదభావాన్ని వదిలివేయాలి అని ఆలోచన చేసినటువంటి వాడు అఖండమైనటువంటి అంటే ఈ దృశ్యనాశనాన్ని కోరుకుంటాడు కదా. ఈ దృశ్యం నశించిపోవాలి. కానీ ఎలా నశిస్తుంది? తనకు చేత కాదు. అది నశిస్తేనే మరి ఆ పరబ్రహ్మ స్వరూపము అనేది గోచరిస్తుంది. ఈ పరబ్రహ్మతత్వం గోచరించాలన్నా ఈ దృశ్యతత్వం నశించాలి అన్నా వాడు ఏం చేయాలి అంటే అఖండమైనటువంటి, ఇక్కడ పరబ్రహ్మతత్వము అనేటువంటిది ఖండఖండాలుగా ప్రదేశానికి ఒక పరబ్రహ్మం ఉంటాడా? కాలానికి ఒక పరబ్రహ్మం ఉంటాడా? కాదు. సర్వకాల సర్వావస్థలకు కూడా అతీతంగా అఖండమైన మరి అద్వితీయమైన రెండవది లేనటువంటిది ఆ విధమైనటువంటి పరబ్రహ్మము కోసము వాడు ఆత్మానుసంధానం చేయాలనుకుంటున్నాడు, కోరుకుంటున్నాడు అంతే. ఆ ఆత్మానుసంధానం అంటే ఆత్మను మాత్రమే నేను ధ్యానిస్తూ ఆత్మనందు ఆత్మతత్వమునందు నిరతుడనే ఆత్మయందు ఐక్యమవ్వాలి, ఆత్మతత్వాన్ని సాక్షాత్కరింపజేసుకోవాలి, దానిని కోరుకుంటూ ఉన్నాడు. కానీ అటువంటి కోరుకునేటువంటి వాడే కదా సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వాడు. వానికి అంటే నిత్యమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలిసింది అంటే వాడికి ఒకంతమైనటువంటి విచారణ కలిగినట్లే. ఆ కలగడం వల్లే వాడికి కామము క్రోధము అనేది నశింపజేసుకొని మానసికమైనటువంటి ఆ సంకల్ప వికల్పాలను నశింపజేసుకొని వాసనను త్యాగం చేయాలి అనే కోరిక కలిగి ఉన్నాడు, పరమశాంతిని కలిగి ఉన్నాడు. పరమశాంతి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క జీవేశ్వరుడి యొక్క భేదభావాన్ని వదిలిపెట్టాలి అనుకున్నాడు. ఇక్కడ జీవుడు ఈశ్వరుడు అని రెండుగా చెప్పబడుతున్నాయి కదా, ఇక్కడ ద్వైతం నాస్తి అని చెప్తూ ఉన్నాయి శాస్త్రాలు మహనీయులు. ఎలా అనేటువంటిది జగత్తు పరబ్రహ్మముల యొక్క భేదభావాన్ని గురించి కూడా వదిలివేయాలి అనుకున్నాడు. కానీ ఎలా? ఈ దృశ్యం యొక్క ఈ యొక్క దేహ దృశ్యాల గురించి ఈ అబద్ధమైన వాసనలను నశింపజేసుకోవాలి అని కోరుకున్నాడు. కోరుకున్నాడు అంటే వాని యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది? నిత్యమైన సత్యమైన పరబ్రహ్మతత్వాన్ని వాంఛిస్తున్నాడు. వానికి నిత్యానిత్య వస్తువు వివేకం గురించి తెలిసిపోయింది. అనిత్య వస్తువులను గురించి తెలిసింది, అందుకే వదిలివేయాలనుకున్నాడు. నిత్య వస్తువును గురించి తెలిసింది, అందుకే దానిని ఎలా పొందాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రెండోదేంటి? ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. దాని ఇహమూత్రార్థము అంటే ఇహ సంబంధమైన పర సంబంధమైన కోరికలు నశింపజేసుకొని వాడు ఆ కోరికలు తీరకపోతే, కోరితే కదా కోపం వచ్చేది, తీరకపోతే అసలు కోరకనే పోతే అదంతా అస్థిరతతి అని వదిలివేశాడు అనుకో, వానికి పరమశాంతి నిలయమైనటువంటి నిశ్చయ జ్ఞానమే కదా కలుగుతూ ఉన్నది. అక్కడ జీవేశ్వరుల భావం ఉండదు కదా. ఈ విధంగా అంటే రెండవది అయినటువంటి ఆ విషయాన్ని కూడా ఏది ఇహ సంబంధమైన పర సంబంధమైన కోరికలను నశింపజేసుకున్నాడు. ఇక మూడవది సమాధి షట్క సంపత్తి. అంటే ఇక్కడ జీవుడు ఉంటేనే కదా వాని యొక్క శమదమాదులు అనేవి నిగ్రహించాలి. అక్కడ జీవత్వం నశింపజేసుకుని ఈశ్వరతత్వం అయితే ఇంకక్కడ శమదమాదులు కానీ ఇంద్రియ నిగ్రహాదులు కానీ ఇవేమైనా ఉంటాయా? అక్కడ జీవుడు నశించాడు, ఉండేది ఈశ్వరుడే. ఆ ఈశ్వరతత్వాన్ని తెలియాలి అనుకున్నాడు. తర్వాత ఇక జగత్ సంబంధమైనటువంటి ఏ యొక్క జగత్తు పరబ్రహ్మములకి భేదభావన అంటే మోక్షత్వం, మోక్షాన్ని కోరేటువంటి వాడు సర్వము కూడా పరబ్రహ్మమయం, సర్వము పరమాత్మతత్వంతో నిండినదే కానీ మరొకటి లేదు అని భావించినప్పుడు వానికి జగత్తు కానీ జీవత్వం కానీ ఉన్నదా? లేదు. జీవుడు నశిస్తే ఈశ్వరుడే మిగిలి ఉన్నట్లు జగత్తు నశిస్తే కేవలం ఉండేటువంటిది పరబ్రహ్మ స్వరూపమే కదా. ఈ విధంగా వాడు ఆత్మానుసంధానం చేయాలి అని కోరుకుంటున్నాడు అంటే వాడు సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది కలిగిన వాడే అయి ఉన్నాడు. కలిగి ఉన్నాడు కాబట్టే అతడే మహామంత్రోపదేశ దీక్షకు అర్హుడు అవుతూ ఉన్నాడు. అతడు మాత్రమే శ్రీ సద్గురుదేవుని యొక్క దయకు అనుగ్రహపాత్రుడు అవుతూ ఉన్నాడు. అతడు మాత్రమే విమలమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకొని అనేక జన్మ పరంపరలుగా వచ్చినటువంటి వాసనా మలినాలను అన్నీ కూడా త్యజించుకోవడానికి అర్హుడై ఉన్నాడు. ఆ అర్హత శ్రీ సద్గురుమూర్తి యొక్క ఉపదేశ దీక్షకు వాడు తగి ఉన్నాడు. అటువంటి వానికే శ్రీ గురుదేవుని యొక్క జీవ బ్రహ్మైక్యపతి ప్రతిపాదికమైనటువంటి వాక్యార్థోపదేశ రూపదీక్షను వేదాంత శాస్త్రము ఉపదేశిస్తూ ఉన్నది వానికి మాత్రమే. అప్పుడు అంత సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వానికి శ్రీ సద్గురుమూర్తి ఏం ఉపదేశిస్తాడు అంటే, నాయన జీవుడు అనేవాడు లేడు, కేవలం ఈశ్వరుడే ఉన్నాడు. ఇక్కడ జగత్తు అనేటువంటి రెండో వస్తువు లేదు, సర్వము కూడా సర్వము పరమాత్మమయం, పరమాత్మతో నిండి ఉన్నది. అక్కడ సూది మనము పనుసందు లేకుండా సర్వము పరమాత్మ తానే నిండి నిబిడీకృతమై ఉన్నప్పుడు మరొక వస్తువుకి తావు లేనప్పుడు ఇంకక్కడ జగత్తు అనేది ఏమున్నది? నువ్వేది చూస్తున్నావో అది కూడా పరబ్రహ్మ వస్తువే అనేటువంటి ఈ యొక్క మహావాక్యాల యొక్క మహావాక్యము అంటే ఎక్కడైతే తెలియబడేటువంటిది కూడా అంతమవుతుందో అటువంటిదే మహావాక్యం. అక్కడ నీవు చెప్పడం నేను వినడం, నేను చెప్పడం నీవు వినడం, ద్వంద్వం నశించిపోతుందో అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే మహావాక్యం. అంటే ఆ మహావాక్యాల ఫలితం ఏంటి అంటే ఈ యొక్క అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనేటువంటి నాలుగు రకాలైనటువంటి మహావాక్యాలు. వాక్యము అంటే పరిపూర్ణమైన అర్థాన్ని ఇచ్చేటువంటిదే వాక్యము. ఇక్కడ పరిపూర్ణమైనటువంటి స్థానాన్ని, పరబ్రహ్మ స్థానాన్ని తెలియజేసి నీవు నే రహితమైనటువంటి పరమపద స్థానం ఏదైతే ఉన్నదో అదే మహావాక్యం. ఆ మహావాక్యమైనటువంటి అర్థాలు ప్రజ్ఞానం బ్రహ్మ, ఏ జ్ఞానవంతముతో జ్ఞానాన్ని అనుసరించి జ్ఞానానురక్తి కలిగి జ్ఞానమాత్రం ఆసరా తీసుకొని పరమాత్మతత్వాన్ని పొందగలవు. అటువంటి ఆ జ్ఞానం మాత్రమే ప్రజ్ఞానం. అంటే ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి జ్ఞానం ఆ పరమాత్మ తత్వాన్ని పొందింపజేస్తుంది. కాబట్టి అటువంటి తత్వము ఆ ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపము. ఎందుకు ఇప్పుడు మనం అనేక వేల పర్యాయాలు ఏమని చెప్పుకుంటున్నాము అంటే పరబ్రహ్మతో తుల్యమైనది లేదు, దానికంటే భిన్నమైనది లేదు. పరబ్రహ్మ వస్తువు మాత్రమే ఉన్నది. అక్కడ వస్తువా అది అంటే కాదు, ఏదో బోధించడానికి ఆ పదం ఉపయోగించాం కానీ పరబ్రహ్మతత్వము అనేది సమస్థితిలో ఉన్నది, సమవ్యాపకమై ఉన్నది, ఏకరస మాత్రమై ఉన్నది. కనబడేదంతా పరబ్రహ్మస్వరూపమే. చూడలేకపోతే దీన్ని తొలగించుకొని చూడు, చూడగలిగితే సర్వవ్యాపకం ఉన్నటువంటిది పరబ్రహ్మ వస్తువే అనే విషయాన్ని గురించే తెలియజేస్తూ ఈ విధంగా అహం బ్రహ్మస్మి అంటే జడప్రాయమైన దేహాన్ని ఈ యొక్క వస్తుతతిని చూసి అహం ఇది నేను, అది నాది అనే భావన ఏదైతే ఉన్నదో అది నేను అనుకుంటున్నాం. కానీ ఇక్కడ అహం అంటే సర్వవ్యాపకమైన పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ పరబ్రహ్మతత్వమే అహం. నేను అంటే నేను బ్రహ్మమును అయ్యున్నాను, నేను బ్రహ్మమునే అయ్యాను అని తెలియజేస్తూ ఇంకా అయమాత్మ బ్రహ్మ, ఈ అయం అంటే ఈ ఆత్మ అంటే ఈ ఆత్మస్వరూపము బ్రహ్మమే అయ్యున్నది. ఎందుకు ఇక్కడ అంటే దానికి భిన్నమైనది తత్తుల్యమైనది లేదు లేదు లేదు, ఎప్పటికీ రాదు. అక్కడ ఉండేటువంటిది మనం చెప్పినా చెప్పకపోయినా, ఎరిగినా ఎరగకపోయినా, గుర్తించినా గుర్తించకపోయినా సర్వవ్యాపకమైన పరబ్రహ్మ వస్తువు ఒక్కటే ఉన్నది. భిన్న భిన్న రూపాలలో చూసినా పరబ్రహ్మమే ఉన్నది, ఏకరసమాత్రంగా చూసినా పరబ్రహ్మమే ఉన్నది. చెలించినా చెలించకపోయినా, కదిలినా కదలకపోయినా సర్వేక సమస్తం సర్తా సామాన్య స్థితిలో చిచ్చక్తి స్వరూపంలో ఏది మహత్తులో మహత్తుగా, అణువులో అణువుగా, పరమాణువు కంటే కూడా సూక్ష్మమైనదిగా పరబ్రహ్మము మాత్రమే ఉన్నది, రెండవ వస్తువుకి తావులేదు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ ఏ విధంగా అంటే ఇక అయమాత్మ బ్రహ్మ, ఈ ఆత్మస్వరూపం పరబ్రహ్మమే అయి ఉన్నది. తత్వమసి తత్తు త్వమ్ము అసి అంటే తత్తు సర్వవ్యాపకమైనటువంటి ఏ పరబ్రహ్మమైతే ఉన్నది అని భావిస్తూ ఉన్నామో ఆ మరి దానిని గురించి బోధిస్తూ ఉన్నారో ఆ పరబ్రహ్మతత్వమే త్వం నీవు, నేను అంటే అక్కడ అసి అయ్యుంటివి. నీవేమై ఉన్నావు? సరే అహం బ్రహ్మస్మి అని చెప్పావు కదా, మరి నేనేమై ఉన్నాను అంటే సర్వవ్యాపకమైన పరబ్రహ్మము కంటే రెండో వస్తువు లేదు అన్నప్పుడు తత్తుత్వము అసి, నీవేమై ఉన్నావు? పరబ్రహ్మమే అయ్యున్నావు అని చెబుతూ ఇంకా అంటే ఇక్కడ మనం ఏం పట్టుకోవాలి? పట్టుకోవడానికి రెండో వస్తువు ఉన్నదా? సర్వం కల్విదం బ్రహ్మ, సర్వము నిండినటువంటి సత్తును పట్టుకో.
అంటే పట్టుకోవడానికి దొరికేటువంటి వస్తువా? కాదు. కాకపోయినా సరే దానిని అంటి ఉండు. ఏ సత్తు? పరబ్రహ్మమే సత్తుగా చెప్పుకున్నాం. ఆ సత్తు అంటే నిత్యము సత్యము శాశ్వతమైనటువంటి సర్వానికి సారమైన అనుగ్రహించేటువంటి ఆశ్రయ వస్తువు ఏదైతే ఉన్నది అంటే పరబ్రహ్మతత్వమే. ఆ పరబ్రహ్మతత్వాన్ని పట్టుకో అని చెబుతూ ఆ విధంగా అంటే మహావాక్యార్థోపదేశ రూపదీక్షను వేదాంత శాస్త్రం కూడా అదే ఉపదేశిస్తుంది. కాబట్టి అనాత్మ భావన, నేను శరీరాన్ని, నేను ప్రకృతి సంబంధమైన వాణ్ణి, నేను జగత్ సంబంధమైన వాణ్ణి, నేను జీవుడిని అని భావించేటువంటి ఏ భావన అయితే అనాత్మ భావన ఉన్నదో దానిని వదిలివేయు. వదిలివేసి ఇంకా శ్రీ గురుదేవుడు చేసినటువంటి దీక్ష ఏదైతే ఉంటుందో దాని యందు సుస్థిరత్వాన్ని సాధించాలి. అంటే ఇక్కడ దీక్ష అనేటువంటిది ఏంటి అంటే తాను తలంచినటువంటి కార్యం పూర్తి అయ్యేటంత వరకు కూడా ఇతర విషయాలలో మనసును పోనీయకుండా తదేకమైన ఏకాగ్రమైనటువంటి నిష్టతో ఉండడమే అని కదా మనం తెలియాలి. అంటే ఇక్కడ అందుకే దీక్ష ఏమిస్తుంది? విమలవంతమైన జ్ఞానాన్ని సముపార్జించుకొని మరి క్షీణయుక్తమైనటువంటి పాపాలను నశింపజేసేటువంటి స్థితిని కలగజేసేటువంటిది గురుదీక్ష. ఆ గురుదీక్ష అనేటువంటిది మనం ఏ మంత్రదీక్ష అయితే తీసుకున్నామో దానిని పొందేటంత వరకు ఇతరత్ర అన్యథా మన యొక్క దృష్టిని ఇతర విషయాలలో మన మనసును ఏమాత్రం పోనీయకుండా ఉండాలి. తదేకనిష్టగా తత్తు ఏ మంత్రమైతే తీసుకున్నామో దాని యందు ఏకమాత్రమైనటువంటి నిష్టతోటి మనం ఉండడమే అనేటువంటి విషయాన్ని గురించి తెలియాలి. ఇదే కదా శిష్య లక్షణము. ఈ విధంగా ఉన్నటువంటి వాడు మాత్రమే కదా సత్శిష్యుడు. ఈ సత్శిష్యుడు మాత్రమే కదా శ్రీ సద్గురుమూర్తి యొక్క ఉపదేశానికి వాడు అర్హుడు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ కూడా అందుకే మనకి సూత సంహితలో కూడా ఈ విధంగా తెలియజేశారు. విద్యుక్త కర్మ సంయుక్త కామ సంకల్ప వర్జిత, కామముతో కోరికతో కూడినటువంటి సంకల్పాలను వదిలివేయు. మన విద్యుక్త ధర్మము కర్మము ఏదైతే ఉన్నదో దానిని మాత్రమే అనుసరించు. యమైశ్చ నియమైర్యుక్త సర్వసంగ వివర్జిత, ఏ యమనియమాదులు అనేటువంటి ప్రాణాయామాలను గురించి మనకి అష్టాంగ యోగాలను గురించి తెలియజేశారో వాటిని అనుసరిస్తూ సర్వసంగాలను విషయజనితమైనటువంటి విషయాలను వదిలివేయు. అంతేకాదు దాని ద్వారా కృత విద్యో జ్ఞానాన్ని ఆశ్రయించుకొని జితక్రోధ, కోపాన్ని జయించు, కోరికను జయించు. అలా జయించినప్పుడు నీవు సత్యాన్ని ధర్మాన్ని కూడా ఆశ్రయించిన వాడివే అవుతావు. ఆ విధంగా సత్యము ధర్మము అనేటువంటి పరాయణత్వంతో కూడుకుని ఉన్నప్పుడు మాత్రమే నువ్వు గురువు యొక్క శుశ్రూషణరత, గురువుకు చేసేటువంటి సేవ యందు నువ్వు ఆనందించగలుగుతావు. ఏ విధంగా చేస్తావు? పితృమాతృపరాయణ, తల్లికి తండ్రికి చేసినటువంటి సేవ కంటే అదనంగా చేయగలుగుతావు. దానివల్ల స్వాశ్రమస్థ సదాచారో విద్విశ్చ సుశిక్షిత. ఎప్పుడైతే అటువంటి తల్లిదండ్రులతో గురువు దైవస్వరూపంగా నీవు భావించి ఈ యొక్క స్థాన అంగభావ ఆత్మ శుశ్రూషలు నెలకొల్పావో, ఇక నీ యొక్క శ్రమ నశింపజేసేటువంటి సదాచారమైనటువంటి నీ యొక్క విద్వత్తు ద్వారా నీకు సుశిక్షితుడమైనటువంటి పరబ్రహ్మమునందు ఆ స్థితిని నీవు తెలుసుకోగలుగుతావు. ఆ విధంగా గురుమంత్రానికి నీవు అర్హుడు అవుతావు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.